తూర్పుగోదావరి జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ryali గ్రామంలో వేంచేసుకున్నటువంటి శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి స్థానిక చరిత్ర. స్వామి పూర్వకాలంలో దేవతలకి రాక్షసులకి అమృతం పంచిపెట్టినప్పుడు విష్ణుమూర్తి జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచిపెట్టి స్వామి రథం మీద తిరిగి వస్తుంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ స్వామి యొక్క రథశీల ryali ఇక్కడ ఆగిపోయిందనమాట. అప్పుడు ఏమిటి రథశీల రాలిపోయిందని వెనక్కి తిరిగి చూసేటప్పటికి శివుడు తన యొక్క స్త్రీ రూపాన్ని చూసి వ్యామోహించి వస్తున్నాడు. తన యొక్క నిజ రూపాన్ని చూపించాలని ఎదుర పురుష రూపంతో వెనక్కి తిరిగి స్త్రీ రూపంతో స్వామి ఇక్కడ అవతరించారు. అప్పుడు ఎదురుకుండా వస్తున్నటువంటి శివుడు ఇదంతా విష్ణుమాయ, ఈ మాయలో ఇంత దూరం వచ్చామని చెప్పి ఈ దేవాలయం ఎదురుకుండా శివాలయం, ఆయన అక్కడ వెలిశారు, ఈయన ఇక్కడ వెలిశారు. ఈ స్వామి యొక్క రథం శీల రాలిపోయింది కాబట్టి ఈ గ్రామానికి ryali అని పేరు వచ్చిందనమాట. ఈ గ్రామంలో శివకేశవుల ఆలయాలు ఎదురుబెదురుగా ఉంటాయి, ఇంకెక్కడా కూడా ఉండదు ఈ విధంగాను. కావున స్వామి సాలగ్రామ శిలారూపంలో ఏకశిలలో స్వయంగా వెలిశారు. ఇక్కడ స్వామి కిరీటము, శంఖం, చక్రం, అభయహస్తం భక్తుల్ని రక్షిస్తూ ఆ అరిచేతిలో రేఖలు, మన అరచేతిలో రేఖలు ఎలా ఉంటాయో స్వామివారికి కూడా అరచేతిలో రేఖలు, ఒక చేతిలో గద, గద పట్టుకున్నటువంటి హస్తానికి నాలుగు వేళ్ళకి ఉంగరాలు, గోళ్ళు, మన గోళ్ళు ఎలా ఉంటాయో స్వామి యొక్క గోళ్ళు. తర్వాత భార్య శ్రీదేవి, మరోపక్క భూదేవి భార్యలు, ఉభయ పార్శ్వముల యందు స్వామి దేవాలయం, దేవాలయంలో కేశవస్వామి పాదముల యందు విష్ణు పాదోద్భవం గంగా, విష్ణు పాదముల యందు గంగ పుట్టిందనమాట. దానికి నిదర్శనంగా స్వామి యొక్క రెండు పాదాల మధ్యలో చిన్న గంగాదేవి విగ్రహం ఉంది. ఆ విగ్రహం దగ్గర నుంచి ఆ గంగ ఎప్పుడు నిరంతరం స్రవిస్తూ ఉంటుంది. అది ఇక్కడ చాలా గొప్ప విశేషం అన్నమాట.